అందరికీ హాయ్. ముందు వీడియోలో అయితే ముగ్గు చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో చూపించాను కదా. ఈ వీడియోలో అయితే ముగ్గు చెక్కల్ని యూస్ చేసి మనము ముగ్గు ఎలా వేసుకోవాలో అయితే చూపిస్తాను. అయితే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ముగ్గుకి సరిపోయేలాగైతే ఈ ముగ్గు చెక్కల్ని తీసుకొని వాటర్లో అయితే కలుపుకోవాలి. నేను ఇక్కడ చిన్న ముగ్గు వేస్తున్నాను, అందుకని చెప్పేసి రెండే తీసుకున్నాను. చూడండి, ఇక్కడైతే ఇలాగా వాటర్లో కలిపేసుకున్న తర్వాత ఒక చిన్న కాటన్ క్లాత్ అయితే తీసుకొని దాంతోనే మనం ముగ్గేస్తాము. అంటే మన చేతితో ముగ్గు పడుతూ ఉంటుంది, కానీ మనము ఆ క్లాత్ని ప్రెస్ చేసినప్పుడల్లా మనకు బియ్యం పిండి కిందకు వస్తూ ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడైతే చూపిస్తున్నాను. ఇట్లా వైట్ టైల్స్ కాబట్టి ఇంకా నీట్గా కనిపించట్లేదు, అదే బ్లాక్ వాటి మీద అయితే బాగా కనిపిస్తుంది. ఇదైనా వీటి మీదైనా కూడా ఆరిన తర్వాత బాగా కనిపిస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను వీడియో లాస్ట్లో అయితే ఆరిపోయాక ఎలా ఉందనేది కూడా చూపించాను. ఇక్కడైతే నేను చిన్నది సింపుల్గా వేస్తున్నాను ముగ్గు. ప్రతిరోజు ముగ్గేసే వాళ్ళు ఇలా ముగ్గు చెక్కల్ని ఒకసారి చేసి పెట్టుకున్నట్టయితే చాలా రోజుల వరకు వస్తాయి. అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూడా దీంతో వేసినట్టయితే మనము చెరిపే వరకు ముగ్గు చెరిపోదనమాట. చూడండి, ఇంకా కొద్దిగా అయితే మిగిలింది. ఇదిగోండి, వైట్ టైల్స్ మీద కూడా ఎంత బాగా కనిపిస్తుందో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.